నమస్తే, welcome to VS369 news.
Okay, start చేయి, స్టార్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసాచారి. మాది జూటూరు గ్రామము, పొంగలపాడు మండలంలోని జూటూరు గ్రామం. మేము గత 5 సంవత్సరాలుగా, అంతకుముందు 5 సంవత్సరాలుగానే రాజశేఖర రెడ్డి నుంచి కాంగ్రెస్లో కొనసాగుతూ వైఎస్ఆర్సీపీ జగనన్నకు తోడుగా ఉండి మేము ఇప్పటిదాకా ఉన్నాము. మాకు ఆర్థర్ మంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆయనకు సీట్ రాకపోవడంతో కొంచెం జాప్యం జరిగింది. ఆ తర్వాత సార్కు సీట్ వచ్చిన తర్వాత మేమంతా కాంగ్రెస్ పార్టీలో చేరినాం. కాంగ్రెస్ విజయం సాధించాలని ఆర్థర్ సార్ నాయకత్వం, ఆర్థర్ సార్ మంచితనం, ఆర్థర్ సార్ సాత్విక గుణం నుంచి ఆయన వెంబడి ప్రయాణం చేస్తున్నాం. అందరూ ఆర్థర్ సార్కు ఓట్లు వేయాలని, ఆర్థర్ సార్ మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్యేగా నిలబడాలని.
హస్తం గుర్తు.
తర్వాత మొట్టమొదట రాజశేఖర రెడ్డి గారు కూడా ఇక్కడ ముఖ్యమంత్రి అయిన ఈ పార్టీని బలోపేతం చేయడానికి మా ఆర్థర్ సార్ వెంబడి మా నాయకత్వం, మేము, మా జనాలు ఉండి ఈసారి ఖచ్చితంగా ఎట్లయినా కానీ మళ్ళీ ఎమ్మెల్యేగా ఆర్థరే రావాలనే ఉద్దేశంతోనే మేము కాంగ్రెస్ పార్టీలో చేరి బలంగా చేస్తున్నాం. దీనికి మీరందరూ కూడా సహకరిస్తారని, హస్తం గుర్తుకు ఓటేసి మీరందరూ సహకరిస్తారని చెప్పి మేము అందరికీ విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే ఆర్థర్ సార్ ఒక మంచి పేరున్న నాయకుడు, శ్రమగల నాయకుడు, సాత్విక నాయకుడు. ఆయన జాతీయ పార్టీలోకి చేరడం మనం జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ, ఈ రేవంత్ రెడ్డి ఈ స్థాయికి తీసుకుపోతాడని ఆశిస్తూ మేము ఆర్థర్ సారు ఖచ్చితంగా విజయం సాధించాలని కోరుకుంటూ, ఇట్లు శ్రీనివాసాచారి, జూటూరు.